హైదరాబాద్ వెళ్ళినప్పుడు వేద్దాంలేండి మనం.
నమస్తే. నందమూరి బాలకృష్ణ గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం తన పద్నాలుగో ఏట సినీ అరంగేట్రం చేసి ఈ రోజుకి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వందల కేంద్రాల్లో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో అనంతపురం జగన్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి స్టేట్ మొత్తం మీద. ఈ కార్యక్రమాన్ని మన ఎంఎస్ఎస్ భవన్ నందు మంగళగిరి శాఖ ద్వారా జరపడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఆరు చిత్రాలు ఒకేసారి రజతోత్సవాలు జరుపుకున్న సినీ ఇండస్ట్రీలో మొట్టమొదటిసారి ఆరు సినిమాల నందమూరి బాలకృష్ణ గారికి. అక్కడ నుండి ఆయన చేసాం. మేము పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన పలనాటి పులి అనే సినిమా ద్వారా అభిమాన సంఘం స్థాపించాం. మా సంఘ అభిమాన సంఘానికి కూడా ఈ రోజుకి ఈ అక్టోబర్కి నలభై సంవత్సరాలు నిండుతున్నాయి. ఈ సందర్భంగా బాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ రథసారథి నందమూరి ఎన్టీ రామారావు తనయులు బాలకృష్ణ గారి యాభైవ సంవత్సర కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మంగళగిరి నియోజకవర్గం మరి వాళ్ళ ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్ బైరబోయిన నాగయ్య గారికి, బైరబోయిన సీను గారికి, నాగయ్య గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ చరిత్రాత్మకమైనటువంటి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మరి తాతమ్మ కలతో ప్రారంభించి నేటికి యాభై సంవత్సరాలు పూర్తి చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆరు సర్జనోత్సవాలు జరుపుకు జరుపుకున్నటువంటి బాలకృష్ణ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ.
పాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా భైరబోయిన సీను, మా మల్లెల నాగేశ్వరరావు, కోటేశ్వరరావు మేమందరం పంతొమ్మిది వందల ఎనభై నుంచి బాలయ్య బాబు అభిమానులుగా ఉంటూ ఈ మంగళగిరిలో బాలకృష్ణ గారి సినిమా రాగానే రేత్రింబగుళ్ళు ఆ బాక్స్ ఎప్పుడు వచ్చిద్ది, రేత్రింబగుళ్ళు అభిమానులకు అందుబాటులో ఉంటూ ఇందాక మా సీన్ చెప్పినట్టు ఒకే సంవత్సరం ఆరు సినిమాలు హిట్ చేయటం అంటే ఆ రోజుల్లో పోటీ బాగా ఉండేది. బా మా భైరవం సీన్ కానీ నాగేశ్వరరావు కానీ ఎడ్ల బండ్లు పెట్టుకొని ఊరేగింపు గత వైభవంగా చేశాం. ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉన్నప్పటికి కూడా బాలకృష్ణ గారు ఏనాడు ప్రభుత్వ ఆస్తులు కానీ తన సొంత లాభాల కోసం కానీ పాటుపడలేదు. అందుకని ఆయన ఈ సినీ మహారాజుకి లెజెండ్ అయ్యాడు. ఈరోజు ఎంత జై బాలయ్య.
జై బాలయ్య.